హాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్టును నీలి చెట్టు అంటారు. నీలి చెట్టు యొక్క ఉపయోగాలు ఏంటి అంటే, వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి ఈ ఆకులు తెంపి మిక్సీ పట్టి పెట్టుకుంటే వైట్ హెయిర్ కాస్త బ్లాక్ హెయిర్గా మారుతాయి. ఈ చెట్టు యొక్క గింజలు ఆవగింజలలాగా ఉంటాయి. నీలి చెట్టును ఇండిగో ప్లాంట్ అని కూడా అంటారు. ఈ చెట్టును ఎలా గుర్తించాలంటే, కొంచెం ఆకును తెంపుకొని దంచి చేతి మీద పెట్టుకుంటే బ్లూ కలర్లో మారుతుంది. సేమ్ ఇలానే ఇంకో చెట్టు కూడా ఉంటుంది. బ్లూ కలర్గా మారినట్లయితే ఇది నీలి చెట్టు అని మనం గుర్తించుకోవచ్చు. ఇంకో చెట్టు వచ్చేసి ఏంపల చెట్టు అంటారు. ఈ ఏంపల చెట్టు యొక్క ఆకులు నీలి చెట్టు యొక్క ఆకులు సేమ్ ఉంటాయి. కాకపోతే ఏంపల చెట్టు యొక్క గింజలు వచ్చేసి మెంతులలా ఉంటాయి. దానికి దీనికి ఉన్న తేడా.